నిన్ను గెలిపించడం కోసం నేను ఓట్లు ఎన్నో వేయించి కష్టపడి నేను బ్లడ్ డొనేషన్ కూడా నీ పేరు మీద చేసిన. కానీ నువ్వేం చేసినావు? నాకు జాబ్ ఇస్తానన్నావు, కానీ జాబ్ ఇవ్వలేదు, తొక్క ఇవ్వలేదు. కానీ నువ్వు బ్లాక్ మనీ మాత్రం బ్లాక్ మనీ వేల కోట్ల రూపాయలు వెనకేసుకున్నావు. నిన్న నా ఫ్రెండు తల్లి ఐసీయూలో హార్ట్ అటాక్తో చచ్చిపోయింది. రెండు లక్షల డబ్బులు ఆపరేషన్కు కావాలని డాక్టర్ చెప్తే వాడి దగ్గర డబ్బు లేదు. ఇక ఏం చేస్తాడో నిరుద్యోగి, వాడు కూడా టెన్షన్తో చచ్చిపోయిండు. ఇక నువ్వు వాడికి కూడా జాబ్ ఇస్తానని చెప్పినావు. గిదేనా నీ మాట? నువ్వు మినిస్టర్ అయ్యావు కానీ నీ బ్లాక్ మనీ వెనకేసుకోవడానికే. అర్థమవుతుందా?